ప్రతి పేదవాడు వైద్యం కోసం అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు అని ఆ పేదవాడికి అండగా ఉంటూ ఓ విస్తరించిన ఆరోగ్యశ్రీ, ఆ పేదవాడికి ఆపరేషన్ అయిపోయినాక కూడా రెస్ట్ పీరియడ్లో అండగా ఉంటూ ఆరోగ్య ఆసరా, ఇంటికే జల్లెడబడుతూ ఆ పేదవాడికి మందులిస్తూ టెస్టులు ఇస్తూ ఓ ఆరోగ్య సురక్ష, ఆ పేదవాడికి అండగా ఉంటూ ఫ్యామిలీ డాక్టర్, గ్రామాల్లోనే విలేజ్ క్లినిక్ అంటూ ఆ పేదవాడికి అండగా అడుగులు వేస్తా ఉన్నప్పుడు ఆ పేదవాడికి గుర్తుకొచ్చేది, ఆ పేదవాడికి గుర్తుకొచ్చేది మీ జగన్. స్వయం ఉపాధికి ఊతమిస్తూ, స్వయం ఉపాధికి ఊతమిస్తూ ఒక లానేస్తమన్నా, ఒక మత్స్యకార భరోసా అన్నా, ఒక నేతన్న నేస్తమన్నా, ఓ వాహన మిత్ర అన్నా, ఓ చేదోడు అన్నా, ఓ తోడు అన్నా, ఆ స్వయం ఉపాధికి అండగా ఉన్నప్పుడు ఆ పేదవాడికి గుర్తుకొచ్చేది, ఆ పేదవాడికి గుర్తుకొచ్చేది మీ జగన్.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
ప్రతి గ్రామంలోనూ ప్రతి గ్రామంలోనూ ఓ సచివాలయ వ్యవస్థ, అరవై డెబ్బై ఇళ్లకు ఒక వాలంటీర్ వ్యవస్థ, ఇంటికే వచ్చే పౌర సేవలు, ఇంటికే వచ్చే పథకాలు గుర్తుకొచ్చేది గుర్తుకొచ్చేది మీ జగన్. నాడు నేడుతో బాగుపడ్డా, నాడు నేడుతో బాగుపడ్డా ఇంగ్లీష్ మీడియం బడులు, నాడు నేడుతో బాగుపడ్డా మన గవర్నమెంట్ హాస్పిటల్లో గుర్తుకొచ్చేది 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 మీ జగన్. గ్రామంలోనే గ్రామంలోనే మహిళా పోలీస్, ప్రతి అక్క చెల్లెమ్మ ఫోన్లోనే దిశ యాప్, గుర్తుకొచ్చేది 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 మీ జగన్, మీ బిడ్డ. గుర్తుకొచ్చేది మీ జగన్, మీ బిడ్డ. మరి ఇవన్నీ స్కీములు ఇవన్నీ స్కీములు మరి ఇవన్నీ స్కీములు వచ్చినది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే. మరి బాబు, మరి చంద్రబాబు, నీ పేరు చెబితే గుర్తుకొచ్చే స్కీములు ఏమిటయ్యా అని అడుగుతా ఉన్నాను చంద్రబాబును. గుర్తుకొచ్చే స్కీములు ఏమిటి అని అడుగుతా ఉన్నాను చంద్రబాబును. ఇంటింటికి నువ్వు చేసిన మంచి ఏమిటయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. పద్నాలుగేళ్ళు సీఎం అంటావు, పద్నాలుగేళ్ళు సీఎం అంటావు. నిన్ను చూసిన వెంటనే ఏ పేదవాడికి గుర్తుకొచ్చే ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా ఉందా అని అడుగుతా ఉన్నాను. ఒక్కటంటే ఒక్క మంచి ఉందా అని అడుగుతా ఉన్నాను. ఇలా రెండు చేతులు పైకైతే ఇలా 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 ఇలా. ఈ చంద్రబాబును ఈ చంద్రబాబును అయ్యా బాబు, నిన్ను మరో మాట అడుగుతా, నిన్ను ఇంకొక మాట అడుగుతా, సమాధానం చెప్తావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య నీ పాలన జరిగింది, ఆ చంద్రబాబు పాలన జరిగింది. ఆ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య జన్మభూమి కమిటీలను నువ్వు పెడితే, ఆ చంద్రబాబు పెడితే, రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి రాగానే మీ జగన్ విలేజ్ సచివ ప్రతి గ్రామంలోనూ గ్రామ సచివాలయాలు తీసుకొచ్చాడు. ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చాడు. అంటే అంటే నీది జన్మభూమి కమిటీల వ్యవస్థ, నాది సచివాలయాలు వాలంటీర్ల వ్యవస్థ. మరి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను, మరి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను, నువ్వు పెట్టిన జన్మభూమి కమిటీల వ్యవస్థ మీద నీకు నమ్మకం విశ్వాసం ఉంటే మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు తెస్తాను అని చెప్పి చెప్పే ధైర్యం నీకు ఉందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను.